వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో సుమారు నూట ఇరవై ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. వీటిని విచారించి వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పైన స్టే విధించేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు చట్టంలో కొన్ని కీలకమైన ప్రొవిజన్లను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సుప్రీంకోర్టు నిలిపివేసిన ప్రొవిజన్లు కొత్త సవరణ చట్టానికి ప్రాణసమానమైనవి. వక్ఫ్గా ప్రకటించిన ఆస్తి ప్రభుత్వ ఆస్తా కాదా అనేది నిర్ణయించడానికి జిల్లా మెజిస్ట్రేటుకు అధికారమున్న సెక్షన్ను కూడా సుప్రీంకోర్టు నిలిపివేసింది. పౌరుల వ్యక్తిగత హక్కులపై నిర్ణయం తీసుకోవడానికి జిల్లా మెజిస్ట్రేటుకు అనుమతి లేదని తెలిపింది. అది అధికారాల వికేంద్రీకరణను ఉల్లంఘిస్తుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇంత కీలకమైన సవరణ ప్రొవిజన్లను నిలిపివేసి కోరలో లేని చట్టాన్ని అమలు చేయమని సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది. ఇదంతా తాజా చట్టానికి సంబంధించిన గొడవ. వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదుపై సుప్రీంకోర్టు న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ సర్వోన్నత న్యాయస్థానంలో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. లక్షలాది ఎకరాల ప్రభుత్వ భూమిని WAQF BOARD ఆక్రమించుకున్నదనేది అశ్విని ఉపాధ్యాయ దాఖలు చేసిన పిల్ సారాంశం. సుప్రీంకోర్టు చాలా చిత్రమైన ప్రశ్న వేసింది ఇక్కడ. ఎక్కడ ఎక్కడ ప్రభుత్వ భూమిని వక్ఫ్ బోర్డులు ఆక్రమించుకున్నాయో వివరాలు సమర్పించాలంటూ ప్రశ్నించింది. WAQF BOARD భూముల్లో మెజార్టీ భూములు రిజిస్టర్డ్ భూములు కాదు. రిజిస్టర్డ్ అయిన భూములు కూడా చాలా వివాదాస్పద స్థితిలో ఉన్నాయి. అదే హిందూ చారిటీ సొసైటీల పరిధిలో ఉన్న భూముల్లో ప్రతి అంగుళం చట్ట ప్రకారం సవ్యంగా రిజిస్టర్ అయిన భూములు. దేశవ్యాప్తంగా WAQF BOARD ఆక్రమించుకున్న పది లక్షల ఎకరాల భూముల జాబితాను కోర్టుకు వినిపించేందుకు అశ్విని ఉపాధ్యాయ ప్రయత్నించినా వినడానికి న్యాయస్థానం నిరాకరించింది. ఇకపై ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదంటూ జస్టిస్ చంద్రచూడ్ అశ్విని ఉపాధ్యాయకు చురకలంటించిండు.